నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక విడాకుల కేసులో గౌరవ ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సురేష్ కుమార్ కైట్, జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ ఒక తీర్పు ఇచ్చారు. వివరాల్లోకి వెళ్తే భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళిద్దరికీ రెండు వేల ఒకటవ సంవత్సరంలో హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం జరిగింది. వివాహం జరిగిన కొన్ని రోజులకు ఇద్దరు బాగానే ఉన్నారు. తర్వాత భార్య భర్తని అందరి ముందు దూషించడము, అవమానపరచడము, అనుమానపడము, పరస్త్రీతో నీకు సంబంధం ఉందని అనడము, ఇట్లాంటి ఎలిగేషన్ పెడుతుంటే తట్టుకోలేక భర్త ఫ్యామిలీ కోర్టులో మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ అనుసరించి కేసు వేస్తే అది హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు అనడం ఏంటంటే, భర్తని గౌరవం లేకుండా అవమానపరుస్తూ, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ అందరి ముందు అవమానపరచడం ఇది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది. ఇట్లా భర్తని గౌరవం లేకుండా అమర్యాదగా ఇటువంటి క్యారెక్టర్ అసాసినేషన్, పరస్త్రీలతో నీకు సంబంధం ఉందనడం, కూర్చుంటే అనుమానపడ్డం, నిలబడితే అనుమానపడ్డం, అవమానపరచడం, వాళ్ళ బంధువుల్ని తిట్టడం, ఇలా చేస్తూ ఉంటే ఇది మెంటల్ క్రుయాలిటీ కింద వస్తుంది అని చెప్పేసి ఇట్లా విడాకులు మెంటల్ క్రుయాలిటీ గ్రౌండ్ని అనుసరించి ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే భార్యాభర్తలు ఇద్దరూ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి కానీ ఈ విధంగా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోస్తూ ఇట్లా అమర్యాదగా ప్రవర్తిస్తూ ఇట్లా బూతులు తిడుతూ ఉంటే అది మెంటల్ క్రుయాలిటీ కింద అవుతుంది అని అన్నది ఈ కేసు యొక్క తాత్పర్యం. Thank you.